మావా, welcome to our channel. ముందుగా నీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే అస్సలు కాదు, ఇది ఫ్రీ ప్రమోషన్. ఎందుకురా అంటే రంజాన్ పండగ వచ్చిందని షాపింగ్ చేద్దామని మదనపల్లికి అయితే వెళ్ళాను మామ. మదనపల్లిలోని ఆరో స్ట్రీట్ దగ్గర అగర్తా స్ట్రీట్లో ఈ శ్రీహరి కృపా టెక్స్టైల్స్ అయితే ఉంది. నేను ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కాబట్టి నేను ఫస్ట్ ఏది చూస్తానంటే కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువగా ఉండేది చూస్తాను. ఈ కాస్ట్, ఈ క్వాలిటీతో నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయితే అయ్యాను. షాపింగ్ కంప్లీట్ చేసుకుని బయట వచ్చేళ్ళకే నేనే వాళ్ళకి ఒక అడ్వైస్ ఇచ్చాను. మీ క్వాలిటీ, మీ కాస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ. నేనైతే మీకు ఫ్రీ ప్రమోషన్ చేయదలుచుకున్నాను. ఇది సేమ్ ఇదే డిజైన్స్లో ఇదే క్వాలిటీతో నేను పక్క షాప్ అయితే చూశాను, కానీ అక్కడ చాలా వరకు రేట్ అయితే ఎక్కువగా ఉంది. ఇందులో చాలా కాస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ ప్రైజెస్ అయితే చెప్పలేదు కదా. లో కాస్ట్ 400 నుంచి హైయెస్ట్ కాస్ట్ 5000 వరకు అయితే ఉంది. ఒక్కసారి విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లో కాస్ట్ ఉంది కాబట్టి మొత్తం నా వైఫ్ 10 జతలు అయితే తీసుకోండి. ఎందుకురా అంటే లో కాస్ట్ కాదా, మా అమ్మకి, మా అత్తకి, నా చెల్లెలికి, మీ అక్కకి ఇస్తానని చెప్పింది. సో సరే అని చెప్పి నేను కూడా ఒప్పుకున్నాను. నీకు అడ్రస్ తెలియకపోతే పైన ఒక నెంబర్ పెడుతున్నాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి, లొకేషన్ అయితే పంపిస్తారు. మరీ మరీ చెప్తున్నాను, ఇది ఫ్రీ ప్రమోషన్.